క్రీస్తు నామమున అందరికీ వందనములు. దూత చేతిలో ఉన్న పుస్తకాన్ని యోహాను ఎందుకు తిన్నాడు? దూత వర్ణన ఎలా ఉంది? అతని చేతిలోని పుస్తకం ఎలా ఉన్నది? యోహాను ఆ పుస్తకాన్ని ఎందుకు తిన్నాడు? ఇంతకు పుస్తకాన్ని తినడం అనగానేమి? ఆ పుస్తకం అతని నోటికి తీపిగాను కడుపుకు చేదుగాను ఉండును అనగానేమి? ఇలా పుస్తకాన్ని ఇంకెవరైనా తిన్నారా? మనము తినవలసిన పుస్తకం ఏమిటి? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం నుండి ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయంలో ప్రస్తావించబడిన దూత బలిష్ఠుడుగా ఉన్నాడు. ఈ దూత మేఘంను ధరించుకుని ఉన్నాడు. అతని శిరస్సు మీద ఇంద్రధనస్సు ఉన్నది. ఆయన ముఖము సూర్యబింబం వలన, ఆయన పాదములు అగ్నిస్తంభముల వలన ఉన్నాయి. ఆయన పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దంతో ఆర్భటించాడు. ఈ దూత చేతిలో ఉన్న పుస్తకం విప్పబడి ఉన్నది. అది చిన్న పుస్తకం. పరలోకం నుండి ఒక స్వరము అపోస్తలుడైన యోహానుతో మాట్లాడుతూ, నీవు ఆ దూత చేతిలో ఉన్న పుస్తకాన్ని తీసుకొనుము అని చెప్పాడు. అప్పుడు అపోస్తలుడైన యోహాను ఆ దూత యొద్దకు వెళ్లి ఆ పుస్తకాన్ని ఇయ్యమని అడగగా, ఆ దూత, దీనిని తీసుకొని తినివేయుము, అది నీ కడుపునకు చేదగును గాని నీ నోటికి తేనె వలె మధురంగా ఉండును అని చెప్పెను. అంతటా యోహాను ఆ పుస్తకాన్ని దూత చేతిలో నుండి తీసుకొని దాన్ని తినివేస్తాడు. అది అతని నోటికి తేనె వలె మధురంగా ఉండెను, కానీ తినివేసిన తర్వాత అతని కడుపునకు చేదు అయ్యెను. పుస్తకాన్ని తినడం అనగా పుస్తకంలోని మాటలను చదివి అందరి విషయాలను పూర్తిగా అర్థం చేసుకొనడం. యోహాను దూత చేతిలో నుండి పుస్తకాన్ని తీసుకుని మొత్తం చదివి అందరి విషయాలను గ్రహించాడు. ఈ పుస్తకంలోని దేవుని మాటలను చదివినప్పుడు యోహాను హృదయం ఆనందంతో పొంగిపోయింది, అనగా అతని నోరు తీపిగా మారింది. కానీ ఈ పుస్తకంలోని దేవుని మాటలను ఇతరులకు ప్రకటించేటప్పుడు యోహానుకు చేదు అనుభవాలు కలుగుతాయి, అనగా ఆ పుస్తకం అతని కడుపుకు చేదయింది అని అర్థం. బైబిల్లో ఇంకెవరైనా పుస్తకాన్ని తిన్నారా అంటే యిర్మీయా ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త కూడా పుస్తకాన్ని తిన్నారు అని యిర్మీయా 15వ అధ్యాయము 15 నుంచి 21 వచనాలు, యెహెజ్కేలు 3వ అధ్యాయము 1 నుంచి 3 మరియు 7 నుంచి 11 వచనాల్లో రాయబడి ఉన్నది. ఈ ఇద్దరు ప్రవక్తలు కూడా దేవుని మాటలను బట్టి ఆనందించారు, అనగా వారి నోటికి తీపిగా ఉన్నాయి. కానీ ఈ మాటలను ప్రకటించినప్పుడు ఇశ్రాయేలీలు వారిని హింసించడం జరిగింది, అనగా వారి కడుపుకు ఆ పుస్తకం చేదయిందని అర్థం. మరి మనం తినవలసిన పుస్తకం ఏమిటి అంటే, మనం తినవలసిన పుస్తకం 66 గ్రంథాలు గల బైబిల్. మనము దేవుని మాటలను చదివి గ్రహించి వాటిని ఇతరులకు తెలియజేయాలి. అప్పుడు మనం మరియు మన బోధ విన్నవారు కూడా రక్షింపబడతారు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.